ప్రస్తుతం మనతో పాటు brs మహిళా నాయకురాలు Tula Uma అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏదైతే brs పార్టీ bjp పార్టీలో విలీనం అవుతుందంటూ కూడా పెద్ద ఎత్తున కూడా లీక్స్ ఇస్తున్నారు, నిజంగా అయ్యే అవకాశాలు ఉంటాయంటారు?
అసలు brs పార్టీ అనేది ఒక బలమైనటువంటి పార్టీ. ఇరవై ఇరవై రెండేళ్ళ ఉద్యమం అంటే పద్నాలుగేళ్ళు ఉద్యమం నడిపినటువంటి పార్టీ. అదేవిధంగా పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధిక పాలన చేసినటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ. ఇవాళ ఎక్కడ పోయినా ఏ పార్టీకి లేని బలము ఇవాళ brs పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి. ఇంత బలమైనటువంటి పార్టీని bjpలో విలీనం చేస్తారని ఎందుకు చేస్తారు? చేయవలసిన అవసరం ఏమున్నది? ఇవాళ ప్రజలు కూడా మేము తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ ప్రయోజనాలను కాపాడేటువంటి పార్టీ. మరి తెలంగాణ ప్రయోజనాలు కాపాడే పార్టీ వేరే పార్టీతో ఎందుకు విల విలీనం అవుతుంది? కాదు కదా. కాబట్టి కొంతమంది కావాలని కొంతమంది కావాలని తప్పుడు ప్రచారాలు చేసి, తప్పుడు అంటే brs బలమైన పార్టీ, ఆ పార్టీని మనం బలహీనపరచాలి అనేటువంటి పద్ధతులు ఇవాళ congress bjpలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కుట్రపూరితమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారే తప్ప ఇంకొకటి దాంట్లో నిజం లేదు.
అంటే అసెంబ్లీ ఎన్నికల్లో విలీనం అవుతుంది అన్నారు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో విలీనం అవుతుంది అన్నారు, ఇప్పుడు తాజాగా చూసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఇప్పుడు కూడా విలీనం అవుతుంది అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.
కరెక్ట్ మాట్లాడారు మీరు. పోయిన అసెంబ్లీ ఎన్నికల అదేది పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, అంటే ఎప్పుడు ఎన్నికలు అయితే వస్తున్నాయో ఎన్నికల ముందు వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రయోజనాలను పొంద పొందడం కోసం, ప్రజల్ని గందరగోళపరచడం కోసమే ఈ రకమైనటువంటి రాజకీయ అలజడిని ఈ రకంగా ప్రచారం చేసి మేము లబ్ధి పొందాలనే కుట్రలో భాగంగానే ఇవాళ ఈ ప్రచారమే తప్ప ఇంకొకటి కాదనేది.
అంటే మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు వెళ్తూ వెళ్తూ కూడా brs పార్టీలో అందరూ కూడా bjp పార్టీలోకి వెళ్తున్నారు, ముందుగానే తెలుసుకొని నేను పార్టీ మారుతున్నా అంటూ కూడా ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు?
ఇగో పోయేటోళ్ళు ఎందుకు పోతురు ఏందనేది ప్రజలకు తెలుసు. వాళ్ళు ఎందుకు పోతున్నారు, మరి వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ ఏ రకమైనటువంటి ప్రయోజనాలు పొందిరు అనేది కూడా ప్రజలకు తెలుసు. మళ్ళీ మరి ఏ ప్రయోజనాలను ఆశించి వాళ్ళు వెళ్ళిపోతురు అనేది కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి పోయేటోళ్ళు పోకుండా నేను పోతున్నా అనేది ఆయన చేసే తప్పుల్ని ఒప్పుకోరు కదా. కాబట్టి ఏదో ఒక రకమైనటువంటి పార్టీని పైన అబండాలు వేసి తప్పుడు మాటలు మాట్లాడిపోవడం అనేది ఒక అలవాటుగా ఇదైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరేది మాట్లాడినా అందులో నిజం లేదు, ఆ వాస్తవం లేదు. ఖచ్చితంగా brs పార్టీ స్వతంత్రంగా ఉంటుంది. brs పార్టీ స్వతంత్రంగానే రేపు కారు గుర్తుపైన పోటీ చేస్తుంది. రేపు మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి కూడా రాబోతుంది.
అంటే ప్రతిసారి congress పార్టీతో పాటు bjp పార్టీ కూడా brs పార్టీని టార్గెట్ చేస్తూ ఇలాంటి లీక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఒక పార్టీని టార్గెట్ చేస్తున్నారు నేషనల్ పార్టీస్?
అంటే వాస్తవంగా congress bjp రెండు జాతీయ పార్టీలు. వాళ్ళు వాస్తవంగా శత్రువులు అనుకుంటాం. కానీ తెలంగాణకు వచ్చేసరికి వాళ్ళు శత్రువులు కాదు, మిత్రువులు అయి పనిచేస్తున్నారు. ఇవాళ మీరు చూడండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కేసీఆర్ ఏదో ktr ఏదో అంటే రే మన ఏది బండి సంజయ్ కోపం వస్తుంది. బండి సంజయ్ ఎప్పుడన్నా రేవంత్ రెడ్డిని ఒక మాట అన్నాడా? ఇవాళ హైడ్రా కావచ్చు, ఇంకేదో కావచ్చు, లగిచేర్ల కావచ్చు, అనేక ఇన్సిడెంట్ అనేక ప్రజా వ్యతిరేక పద్ధతిలో మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ప్రజల పక్షాన మాట్లాడవలసిన బండి సంజయ్ ఎప్పుడైనా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఈయన కూడా ఆయనను కాపాడతాడు, ఆయనని ఈయన కాపాడతాడు. అట్లా కాబట్టి నేను
అంటే మీ మీరు అన్నట్టు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కేంద్రం అనుమతులు ఇస్తేనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎప్పుడు కూడా స్పందించలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే చాలా వరకు కూడా దానికి సంబంధించి అనుమతులు ఇచ్చింది.
అవును అంతే కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతులతోటే ఇక్కడ ప్రాజెక్టు నిర్మాణం అనేది అయింది. అందరి కమిటీ ఆమోదించి ఆ నిపుణుల సూచనల మేరకు, సలహాల మేరకే అది నిర్మాణం చేయ చేయడం అనేది జరిగింది. అక్కడ ఎక్కడ ఎక్కడ కూడా మొన్న మీరు కూడా ఉండి ఉంటారు బహుశా హరీష్ అన్న గారి పీపీటీలో. కాబట్టి దా దానిలో చాలా క్లియర్గా అంటే కుండబద్దలు కొట్టినట్టుగా చాలా స్పష్టంగా ఆధారాలతో సహా ఎప్పుడు లెటర్లు ఇచ్చిర్రు, ఎప్పుడు ఆమోదమైంది, ఎప్పుడు అసెంబ్లీలో ఆమోదం పొందింది, క్యాబినెట్లో ఆమోదం పొందింది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పారు. అన్ని ఆధారాలతో మేము ముందు పెట్టినాక కూడా అక్కడేదో జరిగిందని, అక్కడేదో కోడిగుడ్డు మీద వీక పీక అది వెంట్రుకలు పీకాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అది చేసినటువంటి అదొక అద్భుతం కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది. కానీ దాన్ని ఆ చేసినటువంటి దాన్ని గొప్పగా చెప్పుకో చెప్పవలసింది పోయి నువ్వు చెప్పకు, కానీ లేని అన్నీ కూడా వెతికి అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టాలనేటువంటి కేసీఆర్ గారిని ఇరుకున పెట్టాలి, ఒక ఉద్యమ నాయకుడిని, బలమైనటువంటి వ్యక్తుల్ని బలహీనపరచాలనే బలహీనపరచాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తున్నాడో దాన్ని ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా.
అంటే ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం కోల్పోయిందంటూ కూడా congress నేతలు ఆరోపిస్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటాయా?
లేదు, ఇవాళ ప్రజలు ఒకటే ఆలోచిస్తుర్రు, రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మాటలు చెప్పడం వల్ల మేము మోసపోయినాము, తెలిసి తెలిసి వాడి ఓట్లు వేసి గెలిపించి మేము తెలియక ఓటు వేసి కయ్యలబడ్డము. ఆయన ఎంత తొందరగా దిగిపోతే అంత మళ్ళీ మా ఉద్యమ నాయకుడిని, మా కేసీఆర్ గారిని మేము మళ్ళీ గెలిపించుకోవాలి, అధికారంలోకి తెచ్చుకోవాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఆనాడు తెచ్చుకున్నటువంటి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను కేసీఆర్ గారి నాయకత్వంలోనే దీన్ని బాగు చేసుకోవచ్చు, మా భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఒక మంచి పరిపాలన కేసీఆర్ గారు ఇస్తారు కాబట్టి కేసీఆర్ గారిని మళ్ళీ ఎన్నుకోవాలనే దాంట్లో భాగంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
పార్టీ మారిన పది స్థానాల్లో ఖచ్చితంగా కూడా congress పార్టీ గెలిస్తే, ఎందుకంటే మేము బ్రహ్మాండమైన పథకాలు కూడా అమలు చేస్తున్నామంటూ కూడా congress నేతలు చెప్తున్నారు.
అసలు ముందు అలా స్పీకరు స్పీకర్ పని స్పీకర్ను చేయనీయండి. కానీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కండువాతోటి, టీఆర్ఎస్ బీఫామ్ తోటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను congress కండువా కప్పి జయిన్ చేసుకొని వాళ్ళు మా కాంగ్రెస్కు సంబంధం లేదు, మీ కండువాలు కనబడుతున్నాయి, వాళ్ళతోటి ఫోటోలు దిగుతున్నారు, దా వాళ్ళతోటే తిరుగుతున్నారు. మరి నిజంగానే టీఆర్ఎస్ వాళ్ళు అయితే మరి టీఆర్ఎస్ ఇప్పుడు మీటింగ్ ఉన్నది రావాలి కదా, ఎందుకు వస్తలేరు? కాబట్టి ఇవాళ తప్పించుకోవడానికి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారే కాబట్టి ఖచ్చితంగా ఆ పది స్థానాలలో ఇవాళ పది స్థానాలలో కూడా ఖచ్చితంగా రేపు ఎన్నికలు వచ్చినట్లయితే భారీ మెజార్టీతోటి BRS పార్టీ గెలుస్తుంది.